అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలకు మరో శుభవార్త. నెలకు 1500 రూపాయలకి సంబంధించి మహాశక్తి పథకం త్వరలోనే ప్రారంభం. దీనికి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సూపర్ 6 పథకాల్లో భాగంగా 5 పథకాలు ఇప్పటికే ప్రభుత్వం అమల్లోకి తీసుకురావడం జరిగిందండి. సో ఇక ఆరో పథకం అయినటువంటి మహిళా శక్తి పథకానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెల్ల రేషన్ కార్డులు కలిగిన ప్రతి ఒక్క మహిళ కూడా నెలకు 1500 రూపాయలు పొందే అవకాశానికి సంబంధించి ఈ మహాశక్తి పథకం అమలు కోసం డబుల్ ఇంజిన్ ప్రభుత్వం ప్రణాళికలు అయితే సిద్ధం చేసింది. తిరుపతిలోని కలెక్టరేట్లో సోమవారం జరిగిన సమీక్షా సమావేశంలో 20 point programme implementation committee chairman Lanka Dinakar అన్నారు. సో ఈ ప్రణాళికల ప్రకారంగా మహిళా శక్తి పథకానికి సంబంధించి 18 ఏళ్లు పైబడిన మహిళలందరికీ కూడా ప్రతి నెల 1500 రూపాయలు ఇవ్వబడుతుంది. 2024కి ముందు ఆర్థిక అరాచకం, విధ్వంసం, వ్యవస్థల బలహీనత నుండి రాష్ట్రాన్ని కాపాడిన డబుల్ ఇంజిన్ ప్రభుత్వ పాలన సూపర్ 6 వాగ్దానాల్లో 4 కేవలం 15 నెలల్లోనే అమలు చేయడంతో సూపర్ డూపర్ హిట్గా మారింది. 10 లక్షల కోట్ల పెట్టుబడులను ఆకర్షించడం ద్వారా యువతకు లక్షలాది ఉద్యోగాలకు మార్గం సుగమం చేసిందని ఆయన అన్నారు. జిల్లాలో విద్య, ఆరోగ్య సంరక్షణ, సురక్షితమైన తాగునీరు వంటి అంశాలపై కేంద్ర ప్రాయోజిత పథకాల పురోగతి, ప్రాజెక్టుల పనుల అమలు, మున్సిపల్ కార్పొరేషన్ అందించిన మౌలిక సదుపాయాలు, స్మార్ట్ సిటీగా అభివృద్ధి గురించి ఆయన మాట్లాడారు. అధికారులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వికసిత్ భారత్ 2047 లక్ష్యం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి స్వర్ణాంధ్ర 2047 లక్ష్యాల ఆకాంక్షల సాధనకు కృషి చేద్దామని ఆయన అన్నారు. దీంతో పాటుగా త్వరలోనే మనకి ప్రతి మహిళకు 1500 రూపాయలు ఇచ్చే మహిళా శక్తి పథకానికి సంబంధించి త్వరలోనే ప్రారంభం కాబోతుంది. Thank you.